మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం నుండి 13వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, యూదులకైనను గ్రీసు దేశస్థులకైనను మరి దేనికిని అభ్యంతరము కలగజేయకుడి. రెండో ప్రశ్న, యుగాంతమందున్న మనకు ఇవి ఎందుకు వ్రాయబడెను? మూడో ప్రశ్న, కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను ఏమి చేయాలి? నాలుగవ ప్రశ్న, కత్తిరించుకొనుటకైనను క్షౌరము చేయించుకొనుటకైనను స్త్రీకి అవమానమైతే ఆమె ఏమి చేయవలెను? నాలుగవ ప్రశ్న, ప్రేమ ఎలా ప్రవర్తింపదు? ఆరో ప్రశ్న, కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఏమి చేయాలి? ఏడవ ప్రశ్న, అయినను అందరి ఉపయోగము కొరకు ప్రతి వానికి ఏమి అనుగ్రహింపబడుచున్నది? మీ అందరికీ వందనములు. ఈరోజు చదవలసిన దేవుని వాక్యము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం నుండి 16వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, సమస్తమును ఎలా జరగనీయుడి? రెండవ ప్రశ్న, భాషతో మాట్లాడువాడు తనకే ఏమి కలగజేసుకొనును? మూడవ ప్రశ్న, స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఎలా ఉండాలి? నాలుగవ ప్రశ్న, మంచి నడవడిని ఏది చెరుపును? ఐదవ ప్రశ్న, ప్రయాసపడినది తాను కాదు గాని ఎవరని పౌలు చెప్పెను? ఆరవ ప్రశ్న, ఎవడు శపింపబడునుగాక? ఏడవ ప్రశ్న, మీరు చేయు కార్యములన్నీ ఎలా చేయాలి? ఈ సమాధానాలు తెలిసిన వారు కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం నుండి 3వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ ఎలా ఉన్నవి? రెండవ ప్రశ్న, వారు దేనిని అనుసరింపకయుండిరి? మూడవ ప్రశ్న, ఆయన వారి శ్రమ అంతటిలోనూ ఏమి చేయుచున్నాడు? నాలుగవ ప్రశ్న, రక్షింపబడు వారికి వారు ఎలా ఉన్నారని చెప్పుకొనిరి? ఐదవ ప్రశ్న, నిండు శ్రమతోనూ మనోవేదనతోనూ ఇంకా పౌలు వారికి ఎలా వ్రాసెను?
ఆరవ ప్రశ్న, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ ఏమి ఉండును? ఏడవ ప్రశ్న, దేవుని వలన వారికి ఏమి కలిగినదని చెప్పుకొనిరి? ఈ సమాధానాలు తెలిసిన వారు కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం నుండి 6వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, నిదానించి వారు వేటిని చూచుచున్నారు? రెండవ ప్రశ్న, అవమానకరమైన వేటిని వారు విసర్జించుచున్నారు? మూడవ ప్రశ్న, పాపమెరుగని ఆయన మన కోసము ఏమాయెను? నాలుగవ ప్రశ్న, మనమందరమును ఎక్కడ ప్రత్యక్షము కావలెను? ఐదవ ప్రశ్న, చేతి పని కాక అది ఎలా కట్టబడినది? ఆరవ ప్రశ్న, జీవము గల దేవునికి మనము ఏమై ఉన్నాము? ఏడవ ప్రశ్న, దేనిని వ్యర్థము చేసుకొనవద్దని పౌలు చెప్పెను? ఈ సమాధానం తెలిసిన వారు కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు.